ఈరోజు కరెంట్ అఫైర్స్లోని మొదటి ప్రశ్న, నికోలస్ మదురో ఏ దేశ అధ్యక్ష ఎన్నికల్లో విజేతగా నిలిచారు? సరైన సమాధానం ఆప్షన్ 3 వెనిజులా. కౌటిల్యస్ అర్థశాస్త్రం Times Strategies for Modern Governance అనే పుస్తకాన్ని ఎవరు రచించారు? Correct answer option 4 Vinayak Rajat Bhat మరియు తేజస్వి శుక్లా. ఏ పులుల సంరక్షణ కేంద్రం విద్యుత్ ఉత్పత్తి కోసం గాలి టర్బైన్ను ఏర్పాటు చేసింది? Correct answer option 3 Periyar పులుల సంరక్షణ కేంద్రం. పెరియార్ టైగర్ రిజర్వ్ కేరళలోని తెక్కడిలో ఉంది. భారతదేశంలోని టైగర్ రిజర్వ్లో ఇలాంటి కార్యక్రమం చేపట్టడం ఇదే తొలిసారి. పారిస్ olympics 2024 తర్వాత భారత టెన్నిస్ నుంచి రిటైర్మెంట్ ప్రకటించిన భారత టెన్నిస్ స్టార్ ఎవరు? Correct answer option 1 Rohan Bopanna. Paris 2024 Olympics తర్వాత అశ్విని పొన్నప్ప ఏ క్రీడ నుంచి రిటైర్మెంట్ ప్రకటించారు? Correct answer option 2 badminton. IIT Kharagpur ఏ ప్రముఖ వ్యక్తిని గౌరవ డాక్టరేట్తో సత్కరించింది? Correct answer option 3 Sundar Pichai. నేర న్యాయ వ్యవస్థను పెంపొందించడానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రారంభించిన 3 యాప్ పేర్లేంటి? Correct answer option 1 ఈ Saksham, Nyaya Setu, Nyayashruti. Classical dancer Yamini Krishnamurthy 83 ఏళ్ల వయసులో కన్నుమూశారు. యామిని కృష్ణమూర్తి ఏ శాస్త్రీయ నృత్య రూపాల్లో ప్రావీణ్యం సంపాదించారు? Correct answer option 2 Bharatanatyam, Kuchipudi, Odissi. Bharatanatyam మరియు కూచిపూడిలో ఆమె పాండిత్యానికి ప్రసిద్ధి చెందింది. ఉత్తర భారతదేశంలో మరియు ప్రపంచ వేదికపై భరతనాట్యాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చారు. అనేక ప్రశంసలు అందుకుంది. వాటితో సహా 1968లో పద్మశ్రీ అవార్డు, 1977లో సంగీత నాటక అకాడమీ అవార్డు, 2001లో పద్మభూషణ్ అవార్డు, 2016లో పద్మవిభూషణ్ అవార్డులు అందుకున్నారు. పారిస్ olympics 2024 ముగింపు వేడుకల్లో భారతదేశానికి ఎవరు నాయకత్వం వహిస్తారు? Correct answer option 2 Manu Bhaker. హర్యానాకు చెందిన 22 ఏళ్ల shooter Manu Bhaker Paris Olympics 2024 ముగింపు వేడుకలకు భారత జెండా బేరర్గా ఎంపికైంది. భారత ఒలింపిక్ సంఘం ఉమెన్స్ జెండా బేరర్గా ఆమె ఎంపికను ధృవీకరించింది.